దేవుణ్ణి అడ్డు పెట్టుకుని రాజకీయాలు ఏంటండి ఇది? చాలా కొత్తగా ఉంది, విచిత్రంగా ఉంది. ఏ రాజకీయాలు చేయడానికి వేరే ఇష్యూవే లేదా? అరే మా నాయకుడు అండి, ఒప్పుకుంటాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనకు వస్తానంటే ఎందుకు పెట్టుకుంటారు? ఇదే డిక్లరేషన్ అడిగారంట. ఎందుకు ఇవ్వాలి డిక్లరేషను? నేను చెప్తాను, నేను అన్ని మతాలు నమ్ముతా. అన్ని మతాలు నమ్మిన వాడికి ఏం డిక్లరేషన్ ఇమ్మంటారు? ఇది క్రిస్టియను, హిందూ, ముస్లిం అని సర్టిఫికేట్ ఇష్యూ చేసేటట్లు అన్ని మతాలు నమ్మిన వాడికి ఏమని ఇష్యూ చేస్తారు? సరే, నేను క్రిస్టియనే. ఏ హిందూ నుంచి క్రిస్టియన్కి వెళ్ళినప్పుడు క్రిస్టియన్ నుండి హిందూకి వచ్చేవాడు ఒకసారి వచ్చి చూడకూడదా? వాడికి కూడా అడుగుతారా డిక్లరేషను? పోనీ తిరుమలకు వచ్చి పోయే ప్రతి ఒక్కరిని ఏ విధంగా డిక్లరేషన్ అడుగుతున్నారా? ఏంటండి ఇది? మీరును మీ రాజకీయాలను ఇది తప్పు అండి, ఇది తప్పు. ప్రభుత్వం మీది, మీరు కొత్తగా ప్రభుత్వానికి వచ్చున్నారు, మంచి సర్వీస్ చేయండి. ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిపైన రాజకీయాలు చేయండి, వాటిపైన మనం దృష్టి పెట్టి అభివృద్ధి వైపు నడిపించండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక దాంట్లో విఫలమై ఉంటారు, అందుకే ప్రజలు వచ్చి వాళ్ళు తీర్పు చెప్పారనమాట. ఒప్పుకుంటాం మేము. సో ఏదో ఒక తప్పు చేసాం, ఇప్పుడు మిమ్మల్ని పెట్టున్నారు ఆ ప్లేస్లో, ఇప్పుడు మీరేం చేయాలి? వాళ్ళు ప్రజలు ఏదైతే ఆ మనసులో పెట్టుకుని మిమ్మల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారో ఆ సమస్యలకై పోరాడి సర్వీస్ చేయాలి. అది పక్కన పెట్టేసి ఏందండి ఇది? ఈ దేవుడి విషయంలో రాజకీయాలు చేయడము, లడ్డు విషయంలో రాజకీయాలు చేయడము. ఒక్కడే చెప్తానండి, ఒకవేళ నేనే ముఖ్యమంత్రిని అయితే, ఏ లడ్డులో ఈ విధంగా ఈ విధంగా జరిగి ఉంటుందా, ఎవడు వాడు సప్లై చేసినోడు నెయ్యి వాడిని తీసుకురా, వెయ్యి వాడిని బొక్కలో, నెక్స్ట్ వేరే వాడిని టెండర్ బిల్లు, అయ్యా ఇకపైన కల్తీ లేకుండా పంపి, అంతే అయిపోయింది, సింపుల్ సాల్వ్. దాన్ని పక్కన పెట్టేసి వేరే పని మీద చూసుకెళ్ళిపోవాలి. ఏంటది? మారండి, మార్చుకోండి, లేదంటే ఇంకా వచ్చేది మేమే.